జలుబు చేసినప్పుడు గొంతు మంట, దురద ఎందుకొస్తాయో తెలుసా? జలుబు దగ్గుకి మధ్య ఉన్న రిలేషన్షిప్ ఏంటో ఇప్పుడు తెలుసుకోండి. జలుబు పరిచయం అవసరం లేని పేరు, మందు లేదు. ఒకవేళ ఉన్న మందులన్నీ వాడినా వచ్చిందంటే వారం దాకా పోదు. జలుబుకి దగ్గర బంధువు దగ్గు, ఇంకాస్త దగ్గర బంధువు గొంతుమంట. గొంతుమంట అనిపిస్తోందంటే జలుబు మీ వంటి తలుపు తడుతున్నట్టే. చెప్పుకోవటానికి సరదాగా కనబడుతున్నా చెప్పుకోలేని సమస్య అది, తప్పించుకోలేని ఇబ్బంది. ఇంతకీ ఈ గొంతుమంట ఎందుకొస్తుంది? అది జలుబుకు ఎలా రహదారిగా మారుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏదైనా తినేటప్పుడు ఇబ్బందిగా ఉందా అంటే నచ్చనిది తినడానికి కాదండోయ్, మనకి కావలసింది తినాలనుకున్నప్పుడు కూడా మీ గొంతు దిగటం లేదా? అంతే, 4 రోజుల్లో జలుబు, గొంతుమంట మీ వంటికి అతిథులుగా రాబోతున్నాయని అర్థం. గొంతుమంట మొదలైందా ఇంకొక రోజు జలుబు వచ్చేస్తోందన్నమాట. అసలు జలుబుకు కారణం వైరస్. జలుబు 200కు పైగా వైరస్ల వల్ల రావచ్చు. వీటిలో రైనో వైరస్ సర్వసాధారణమైనది. సో జలుబుకు గొంతుమంటకి చాలా దగ్గర సంబంధం ఉందన్నమాట. అయితే గొంతుమంటకి మరికొన్ని కారణాలు కూడా ఉన్నాయట. డీహైడ్రేషన్, తక్కువ నీటిని తాగటం వలన గొంతు ఎండిపోతూ ఉంటుంది. దీనివలన గొంతు దురద పెడుతుంది. ఇది గొంతు మంటకి కారణమవుతుంది. ఇక వాతావరణంలో మార్పులు. వాతావరణంలో వచ్చే మార్పుల వలన కూడా జ్వరం, గొంతు నొప్పి, గొంతు గతగతలకి దారితీస్తాయి. వీటన్నిటికంటే ముఖ్యమైనది కాలుష్యం. పెరుగుతున్న వాతావరణ కాలుష్యం మనకి అందిస్తున్న కొత్త కొత్త సమస్యలలో ఈ గొంతు నొప్పి కూడా ఒకటి. మీకు గొంతు మంట ఎలా వస్తుందో తెలుసుకున్నారు కదా. మందులేని ఈ సమస్య రాకుండా ఎలా చూసుకోవాలో మీరే జాగ్రత్తలు తీసుకోండి మరి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.